Hello, welcome to Square Talks. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు రిలేషన్షిప్కి వచ్చేసరికి మీరు ఇంతకుముందు లైఫ్ స్టైల్ గురించి చెప్పారు, తర్వాత డ్రగ్స్ ఎడిక్ట్ అవుతున్నారు, ఇవన్నీ. రిలేషన్స్ కూడా అంత స్ట్రాంగ్గా లేవు సార్. ఒకప్పుడు చాలా ఎయిటీన్ ఇయర్స్కి అట్లా పెళ్ళిళ్ళు అయిపోయాయి, రిలేషన్ స్ట్రాంగ్ ఉండేవి. ఇప్పుడు డివోర్స్ ఎక్కువ అవుతున్నాయి. తర్వాత కొత్త కొత్త రిలేషన్షిప్స్ అని, సిచ్యువేషన్షిప్స్ అని ఇలాంటివి, తర్వాత కోలివింగ్ అని వస్తున్నాయి. ఏ, దీన్ని ఎలా చూడ చూ చూడాలి?
మామూలుగా పెళ్ళికి వ్యతిరేక పదం, పెళ్ళికి ఆపోజిట్ వర్డ్ చెప్పండి అంటే విడాకులు అంటారు చాలామంది కదా! కానీ పెళ్ళికి వ్యతిరేక పదం విడాకులు కాదు. పెళ్ళికి ఆపోజిట్ వర్డ్ అంటే స్వేచ్ఛ, ఫ్రీడమ్. పెళ్ళిలో స్వేచ్ఛ ఉండదు. చాలామందికి ఇది చెప్పినా ఒప్పుకోబుద్ధి కాదు, కానీ పెళ్ళిలో స్వేచ్ఛ ఉండదు. స్వేచ్ఛ కావాలంటే పెళ్లి చేసుకోకుండా ఉండడం అనేది చాలామందికి ఇప్పుడున్న బెటర్. ఇంతకుముందు ఇంత ఆప్షన్ ఉండేది కాదు. మగవాళ్ళు కూడా అనివార్యంగా పెళ్లి చేసుకునేవాళ్ళు, అమ్మాయిలకైతే తప్పకుండా పెళ్లి చేసేసేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే చదువులు ఎక్కువ అవడం వల్ల, ఆర్థిక సంపా ఆర్థికంగా సంపాదన ఎక్కువ అవడం వల్ల, ఆహ్, వుమెన్ ఎంపవర్మెంట్ ముందు కంటే కొంత బెటర్ అవ్వడం వల్ల, చాలా బాగుంది అని నేను చెప్పట్లేదు కానీ కొంత బెటర్ అవ్వడం వల్ల, ఇవన్నిటి వల్ల పెళ్ళికి పట్ల వ్యతిరేకత పెరుగుతుంది. ఎందుకు అంటే స్వేచ్ఛ ఉండట్లేదు పెళ్ళిలో. ఓకే. అట్లనే ఆహ్, ఏం
పెళ్ళంటే ఇష్టమైన వాళ్ళు ఉండాలనే కదా. ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే వాళ్ళతో అంత టైము మనం ఉండలేము. అంటే ఒక రైట్ ఉండదు. సో పెళ్ళిలో ఒక లీగల్ రైట్ ఉంటుంది కదా సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఇష్టపడినా లేకపోతే మనం మాట్లాడినా కొంతవరకు మాట్లాడతాం, వాళ్ళు ఉండొచ్చు లేకపోవచ్చు. ఫ్రెండ్షిప్ అనుకోండి, అక్కడ కాలేజ్లో ఉన్నంతసేపు ఉంటుంది, తర్వాత ఉండదు. కానీ పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటారు కదా.
అదే. దానికి వా- వీళ్ళు కనుక్కున్న పరిష్కారం ఏంటంటే, ఇంతకు ముందు ఏంటంటే నచ్చిన ఇద్దరు ఆహ్, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కలిసి ఉండాలంటే పెళ్లి మార్గం.
హ్మ్.
ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కలిసి ఉన్నా కూడా పెళ్ళక్కర్లేని స్థితి వచ్చింది. లివ్ ఇన్ రిలేషన్ అంటే అదే కదా!
హ్మ్.
కో లివింగ్ అంటున్నారు, లివ్ ఇన్ రిలేషన్ అంటున్నారు, సహజీవనం అంటున్నాం మనం, ఇవన్నీ డేటింగ్ అంటున్నారు. ఇవన్నీ చే- పేర్లు పెట్టి చేస్తున్నది ఏంటంటే మొత్తము అన్ని బెనిఫిట్స్ ఉండాలి, మైనస్ పెళ్లి. ఎందుకు పెళ్లి మాత్రమే మైనస్ అంటున్నారు? ఇప్పుడు ఆ అమ్మాయికి మంగళసూత్రం అంత బరువనా? నిజానికి కాదు. ఆడవాళ్ళకి మంగళసూత్రం బంగారంతో చేస్తారు కాబట్టి బంగారం దృష్ట్యా ఇష్టమే. మరి ఎందుకు మంగళసూత్రం అంత బరువైపోయింది అంటే, ఈ మంగళసూత్రం వల్ల చాలా బాధ్యతలు వస్తాయి అమ్మాయికి. అబ్బాయికి కూడా కొన్ని వస్తాయి. వాడు కూడా పొద్దున్న లేచి, లేకపోతే అర్ధరాత్రి పూట పిల్లోడి కోసం డైపర్లకు పరిగెత్తడము, ఆహ్, బ- భార్య హెల్త్ బాగాలేకపోతే, లేకపోతే పుట్టిన పిల్లల హెల్త్ బాగాలేకపోతే, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ పెళ్ళిలో చిన్న చిన్న సమస్యలకు బ- బాధ్యత తీసుకోవడం నుంచి పెద్ద పెద్ద బాధ్యతల వాళ్ళకు వరకు లైఫ్ లాంగ్ వీళ్ళిద్దరు ఒకరి గురించి ఒకరు బతుకుదామని అనుకున్నారు కదా. దాని అర్థం ఏంటి? వీళ్ళకి ఇద్దరికిలో ఎవరికొకరికి సమస్య వచ్చినా ఇంకొకరు దాన్ని షేర్ చేసుకోవాలి, సఫర్ అవ్వాలి, ఆహ్, మానసికంగా కూడా కొంత ఇబ్బందుంటుంది. ఇవన్నీ నచ్చట్లేదు. ఇప్పుడు ఇవన్నిటి వల్ల జ పోయి కోల్పోయింది ఏంటి మనం? స్వేచ్ఛ. ఒంటరిగా ఉన్నప్పుడు ఉండేదేంటి? ఎక్కువ స్వేచ్ఛ ఉంటుంది. మీరు ఒకరే ఉన్నారనుకోండి. పెళ్లిలో నచ్చిన వాళ్ళతో కలిసి ఉంటున్నామనే ఆలోచన బాగుంది కానీ, నచ్చిన వాళ్ళు ఉన్నా లేకున్నా మనం ఒక్కరమే ఉంటే మనకు ఉండేది ఏంటి? హ్యాపీగా స్వేచ్ఛ ఉంటుంది. ఆ స్వేచ్ఛని కోరుకునే వాళ్ళు చాలామంది అవుతున్నారు. స్వేచ్ఛ ఉంటే చేస్తుందేంటి? ముంబైలో గానీ, హైదరాబాద్‌లో గానీ పెద్ద పెద్ద సిటీల్లో ఎక్కువ మంది తయారయ్యారు. ముందు ఆహ్, చిన్న చిన్న ఊర్లలో ఇప్పటికి లేరు గానీ, అక్కడ కూడా సంఖ్య పెరుగుతుంది క్రమంగా. పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఒంటరిగా ఉంటున్న వాళ్ళకి బాగా డబ్బులొచ్చే వాళ్ళైతే, పెద్దగా ఎక్కువ సంపాదించే వాళ్ళైతే, వీళ్ళకి ఫస్ట్ ఉండేదేంటంటే తమకేం కావాలంటే అది చేసుకోగలుగుతారు. ఎక్కడ కావాలంటే అక్కడ ప్రయాణం చేస్తారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పడుకోవచ్చు. ఎప్ ఎక్కడంటే అక్కడ పార్టీలు చేసుకోవచ్చు. ఈ విధంగా దీంట్లో పెళ్లి చేసుకోకపోవడంలో ఫ్రీడమ్ ఉంది. పెళ్లి చేసుకోవడంలో హ్యాపీనెస్ ఉంది. కానీ ఆ హ్యాపీనెస్‌తో పాటు బాధ్యత కూడా ఉంటుంది. భార్యకి భర్త పట్ల బాధ్యత ఉంటది. భర్తకి కూడా భార్య పట్ల బాధ్యత ఉంటుంది. వీళ్ళకి ఇద్దరికి పిల్లలు పుడితే పిల్లల పట్ల కూడా బాధ్యత ఉంటది. ఒకసారి పిల్లలు పుట్టిన తర్వాత మీకు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉండదు. ఫ్రీ కష్టపడుతూనే ఉండాలి వాళ్ళ కోసం. పు పుట్టిన పిల్లలు మొదటి పదేళ్ళు రకరకాల సమస్యలు సృష్టిస్తారు. తర్వాత పది నుంచి ఇరవై ఏళ్ల వరకు మళ్ళీ వాళ్ళ ఎడ్యుకేషను, కాలేజు ఇవన్నీ ఉంటాయి. తర్వాత జాబ్‌లో సెటిల్ అవ్వాలి. ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళ పెళ్లి కూడా చేయాలి. ఇంత చేస్తే వాళ్ళు ఒక స్థాయికొస్తారు. అప్పుడు కూడా మీరు ఫ్రీ అవుతారన్న గ్యారంటీ లేదు. మళ్ళీ పిల్లలు కొట్లాడుకొని త కొడుకు, కోడలు డైవోర్స్ అంటే మళ్ళీ మీకు టెన్షనే. అందుకని పెళ్లి అనేది రెండు ఇద్దరు మనుషులు, రెండు కుటుంబాలే కాకుండా వాళ్ళకి పుట్టే పిల్లలు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు. అంటే మొత్తం మీద కలిపి ఒకసారి ఒక మనిషి పెళ్లి చేసుకుంటే twenty to twenty five years complete బిజీగా ఉంటాడు. అంత బిజీగా, అంత కమిటెడ్‌గా ఉండదలుచుకోని వాళ్ళందరూ పెళ్ళొద్దనుకుంటారు. లేదు తెలియక అందులోకి ఎంటర్ అయిన వాళ్ళు డైవోర్స్ తీసుకోవాలనుకుంటారు. ఇవన్నీ కాకుండా ఇద్దరిలో ఒకరు ఎవరన్నా మెంటల్లీ చాలా ఇబ్బంది పెట్టే మనుషులుంటే కూడా ఏం చేయలేం. ఈ మధ్య కాలంలో వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు. ఊరికేనే పక్క వాళ్ళని ఇబ్బంది పెడతారు. భార్య అయినా అవ్వచ్చు, భర్త అయినా అవ్వచ్చు. తమ భాగస్వామిని ఏదో ఒక రకంగా హింసించడమే పని వాళ్ళకి. ఇంకా వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ లేదు. డైవోర్స్ తీసుకోవడం తప్ప ఇంకేం చేస్తారు? మీరు ఎంతకాలం అని భరిస్తారు? భరించినా కొంతమంది మారరు. ఆహ్, ఫిజికల్లీ అబ్యూజ్ చేస్తుంటారు, మెంటల్లీ అబ్యూజ్ చేస్తుంటారు, లేకపోతే రకరకాలుగా ఇబ్బందులు పెడుతుంటారు.
సార్ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాంటి సమస్యలు ఉండొచ్చు. కానీ డివోర్స్ అనేది ఎక్కువ వినలేదు.
అప్పుడు ప స్త్రీకి ఆప్షన్ లేదు.
ఆ! అయితే ఇప్పుడు ఏంటి టాలరేట్ చేయలేక తీసుకుంటున్నారా?
స్త్రీకి ఆప్షన్ లేదు.
లేకపోతే ఇప్పుడున్న చిన్న సమస్యలేనా?
లేదు ఇప్పుడు స్ ఇప్పుడు ఆప్షన్ ఉంది కాబట్టి తీసుకుంటున్నారు.
లే ఓకే.
ఇంతకుముందు ఇటు ఇరవై ఏళ్ల కింద స్త్రీలు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు అంతా అప్పుడు మగవాళ్ళంతా మంచోళ్ళని నేను చెప్పట్లేదు.
హ్మ్.
ఇరవై ఏళ్ల కింద, ముప్పై ఏళ్ల కింద కూడా మగవాళ్ళలో సమస్యలుండేవి. వాళ్ళు భార్యని గౌరవించకపోవడము, లేకపోతే ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేసేవాళ్ళు. కానీ బయటొచ్చేసి ఎక్కడుంటదామె? పుట్టింటి వాళ్ళు అంత ఈజీగా యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. రిటర్న్ వెళ్ళి అక్కడ ఉంటే చాలా అవమానాలు ఎదురయ్యాయి. రెండో మ్యారేజ్ చేసుకోవడం చాలా కష్టమయ్యేది. అప్పుడు అబ్బాయికి రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు తొందరగా అయ్యేవి. కానీ అమ్మాయికి అంత తొందరగా సెకండ్ మ్యారేజ్ అవ్వడం, ఒక పిల్లలు ఉంటేనైతే ఆమె ఇంకా ఇబ్బంది అయ్యేది. పిల్లలుంటే దాదాపు ఇంపాసిబుల్. ఇప్పుడేంటి, పిల్లలున్న అమ్మాయి అయినా సరే పెళ్లి చేసుకోవడానికి అబ్బాయిలు సిద్ధంగా ఉంటున్నారు. మరి ఇద్దరు స్ రెండో మ్యారేజ్ వాళ్ళు చేసుకోవడం కూడా చాలా సార్లు జరిగిపోతుంది. అబ్బాయికి సెకండ్ మ్యారేజ్, అమ్మాయికి కూడా సెకండ్ మ్యారేజ్. ఇప్పుడు మహువా మొయిత్రా అని చెప్పి టీఎంసీకి సంబంధించి, మమతా బెనర్జీ పార్టీకి సంబంధించిన ఒక నాయకురాలు. ఆమె కాస్త అందంగా ఉంటారు చూడ్డానికి. బాగా మాట్లాడతారు కూడా. ఇంగ్లీషు, హిందీ అన్నీ మాట్లాడతారు. బెంగాలీ. అయితే ఆమె వయసు forty plus, forty five or something ఏదో ఉంది. ఆమె సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ అతన్ని ఒకటి పె- ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. అతనికి బాగా డబ్బుంది. పినాకి మిశ్రా అని చెప్పి అతనికి బాగా డబ్బుంది. అతను కూడా ఎంపీ ఒరిస్సా నుంచి. అతనికి డబ్బుంది, పరపతి ఉంది, చూడు గ- బ- ఎంపీగా గౌరవం ఉంది. ఈమెకి ఏజ్ తక్కువ ఉంది. అతనితో పోలిస్తే ఈమె ఏజ్ తక్కువ. ఈమె కూడా ఫిఫ్టీకి వచ్చేస్తుంది. కానీ మన దృష్టిలో ఏజ్ ఎక్కువ అనుకోవచ్చు. కానీ ఆయన దృష్టిలో ఆమె ఆహ్, ఏజ్ తక్కువ. రెండోది ఆమెకు కూడా బాగా పేరుంది, అందంగా ఉంటది. ఇవన్నీ లెక్కలేసుకొని పెళ్లి చేసుకున్నారు. అతనికి సెకండ్ మ్యారేజ్, ఆమెకి సెకండ్ మ్యారేజ్. ఓకే. మన దగ్గర సింగర్ సునీత అని ఒకరు ఉన్నారు కదా! ఆమె ఆమె పిల్లలు పెరిగి కాలేజ్ పూర్తి చేసిన తర్వాత ఆమె పెళ్లి చేసుకున్నారు. అది ఆమె పర్సనల్, ఆమె ఇష్టం. మనం దాన్ని కాదని చెప్పట్లేదు. కానీ అట్లా వీలైనప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వేరు. కానీ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఈ పరిస్థితులు లేవు. ఒకసారి పెళ్లి నుంచి పెళ్లి అనే బంధం నుంచి బయటొస్తే ఆ స్త్రీకి గౌరవం తగ్గిపోయేది. ఆమెకు రకరకాల మాన సొసైటీలో చాలా ఇబ్బందులు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు తుమ్- సూటిపోటి మాటలు ఇవన్నీ ఉండేవి. మూడోది పెళ్లి మళ్ళీ పెళ్లి అవ్వడం చాలా కష్టమయ్యేది. పుట్టింటి వాళ్ళు కూడా చ- యాక్సెప్ట్ చేసి తన తమ దగ్గర ఉంచుకోవడానికి అంత ఇష్టపడేవాళ్ళు కాదు. ఇప్పుడు అవన్నీ మారిపోయినాయి. అన్నిటికంటే ముఖ్యంగా డైవర్స్ తీసుకున్నా సరే అమ్మాయి బయటెళ్ళి ఏదైనా జాబ్ చేసి బతకడం అనేది చాలా ఈజీ అయింది ముందుతో పోలిస్తే. ఇవన్నీ కారణాల చేత డైవర్సులు పెరిగాయి తప్ప మనుషులు మారిపోయారనేది ఏం లేదు. అట్ the same time భర్తల్ని ఇబ్బంది పెట్టే భార్యలు ఉండరని కాదు. సంఖ్య తక్కువ ఉంటది. భర్త భార్యల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ భర్తల సంఖ్య ఎక్కువ ఉండొచ్చు. కానీ అమ్మాయిల వల్ల అబ్బాయిలు ఇబ్బంది పడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య అయితే వరుస న్యూస్‌లు వచ్చాయి కదా!
అవును.
అమ్మాయిలు చంపేస్తున్నారని చెప్పేసి.
అయితే మీరన్నట్టు డివోర్స్ తీసుకుంటే అది ఓకే. స- సరే. కానీ ఇప్పుడు మీరన్నట్టు రీసెంట్‌గా డైలీ ఒకటి చూస్తున్నాం. అది మెయిన్‌గా అమ్మాయిలే. భ- భార్య భర్తను చంపేయడం, పురుగుల మందు అన్నంలో పెట్టి చంపేయడము చాలా రకాలు చూసాం మనం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
ఎ- అహా! ఎందుకు జరుగుతున్నాయంటే ఎప్పుడూ జరుగుతుంటాయి. వార్తల్లో రావంతే. <smacks lips> Okay.
Okay.
ఇప్పుడు భారతదే- పాకిస్తాన్ మీద భారతదేశం, భారతదేశం మీద పాకిస్తాన్ దాడి చేసుకున్న రోజు కూడా ఒక భార్య ఎవరో భర్తను చంపుతది. ఆ న్యూస్ మన దాకా రాదు. వేరే పెద్ద న్యూస్ ఉన్న రోజు వీటిని కవర్ చేయరు. దే నూట నలభై కోట్ల మందున్న దేశంలో రకరకాల న్యూస్‌లు జరుగుతాయి. కొన్ని సెన్సేషన్ అవుతాయి. కొన్ని అవ్వవు. అట్ the same time పెరగట్లేదు ముందు కంటే అని కాదు. క్రిమినల్ నేచర్ స్త్రీలలో కూడా కొంత పెరిగింది. ఎందుకు పెరిగింది అంటే మనం రోజు చూసే టీవీలు కావచ్చు, వెబ్ సీరీస్‌లు, సీరియల్స్, సినిమాలు వీళ్ళల్లో రోజు అదే ఐడియా ఇస్తున్నారు.
వీళ్ళు ఏదో ఒక కుట్రలు చేస్తుంటారు. సీరియల్స్ నిండా అదే కదా!
హ్మ్.
ఏదేదో కుట్రలు చేస్తుంటారు. ఆ కుట్రలు సక్సెస్ అయిపోయినట్టు చూపిస్తారు. పోలీసులు మళ్ళీ పట్టుకోనట్టు చూపిస్తారు. నిజ జీవితంలో అట్లా కాదు. పోలీసులు పట్టుకుంటారు.
హ్మ్.
పోలీసులకు పట్టుకోవడం పెద్ద విషయం ఏం కాదు. కానీ సినిమాల్లో అట్లా చూపిస్తారు. తప్పించేసుకున్నట్టు 'దృశ్యం' సినిమాలో చూపిస్తారు. అట్లా నిజంగా తప్పించుకోవడం సాధ్యం కాదు. అందుకని వి వి ఇప్పుడు సినిమా ప్రభావం, సీరియల్ ప్రభావము, వెబ్ సీరీస్‌ల ప్రభావం వల్ల కొంతమంది అటు చేసుండొచ్చు. రెండోది ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్స్ కూడా ముందు కంటే ఇప్పుడు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి అంటే స్త్రీలు ఎక్కువ రోడ్డు మీదకి అంటే బయట ప్రపంచంలోకొస్తున్నారు. ముందేంటంటే ఆహ్, ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు. ఎందుకు ఇంటికి పరిమితం అయ్యేవాళ్ళంటే చదువు ఎక్కువ ఉండేది కాదు. ఒక అమ్మాయి డిగ్రీ చదువుకొని లేదంటే పీజీ చేసి, ఎంబీఏ చేస్తే బయటికెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు పెరుగుతాయి. అదే ఆ అమ్మాయి టెన్త్‌కో, ఇంటర్‌కో లేకపోతే ఆహ్, ఏడో తరగతికో, ఐదో తరగతికో చదువు మానేస్తే ఆమె ఏం చేస్తది?
హ్మ్.
మోస్ట్‌లీ ఇంటి దగ్గరే ఉంటది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆమెకి ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్ ఏర్పడే అవకాశం తక్కువుంటది. అప్పుడు కూడా పె చేస్తే చేయొచ్చు. కానీ తక్కువుంటుంది. ఇప్పుడేంటి బయటకొచ్చి జాబ్స్ చేస్తున్నారు. కాలేజెస్‌కెళ్తున్నారు. అక్కడ ఎవరో కలుస్తారు. ఇప్పుడు చార్జర్ భ భర్తను చంపేసిన భార్యలు అని చెప్పొచ్చిన వార్తలన్నిట్లో కామన్‌గా కనిపిస్తుందేంటి? ఆమె చంపట్లేదు. ప్రియుడు ఎవరితో హె హెల్ప్ తీసుకుంటుంది కదా!
ఆ! అవును.
అంటే ఆ ప్రియుడి సహకారం లేకుండా ఈమె చంపేయగలిగేది కాదు. ఈమెకు ఆ సహకారం అక్కడి నుంచి వస్తుంది. అంటే దీనికి కారణం ఏంటి? ఆ భార్య చంపాలనుకునే కో ఆహ్, వ్యూ ఆహ్, మర్డర్ వేసిన ప్లాన్ కంటే కూడా ఆమెకున్న ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్‌ని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇవి ఉండకూడదు అంటే మళ్ళీ నేను చెప్పినట్టుగా నైతిక బా నైతిక పాఠాలు చెప్పాలి. ఎవరు చెప్పగలుగుతారు? రాముడినో, సీతాదేవినో తీసుకొని మనకు పాఠాలు చెప్పే పరిస్థితి లేదు. స్కూలు, కాలేజీ మొత్తం మ్యాథ్స్, సైన్స్ నేర్పించి పంపించేస్తున్నారు. మ్యాథ్స్, సైన్స్ నేర్చుకుంటే జాబ్స్ వస్తాయి. జాబ్స్ వస్తే జీతాలొస్తాయి. జీతాలొస్తే హ్యాపీగా బతకొచ్చు అనుకుంటున్నారు. కానీ ఒకసారి డబ్బులొచ్చిన తర్వాత ఆ డబ్బుల్ని ఎట్లా వాడుకోవాలి? జీవితం ఎట్లా ముందుకు పోవాలి? ఒత్తిడి లేకుండా ఎట్లా బతకాలి? ఇవన్నీ ఎవరికీ అర్థం కావట్లేదు. ఓకే. చాలామందికి కోట్లాది రూపాయల ఆస్తులు డబ్బులొస్తాయి. కానీ ఆ డబ్బులు వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా ప్ర ఉప వాడుకోవాలి? ఎట్లా జీవితం ప్రశాంతంగా గడపాలని తెలియట్లేదు. ఓకే. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఏం చెప్తాడంటే, "నేను బాగా డబ్బులు సంపాదిస్తున్నాను" అని అన్నాడు. ఎందుకు అంత ఎక్కువ సంపాదిస్తున్నావు? ఈ మ నీ ఆరోగ్యం పాడైపోతుంది కదా! ఆహ్, రోజు గంటలు గంటలు కష్టపడి టైంకి తినట్లేదు, పడుకోవట్లేదు.
ఆ ప్రెషర్. హ్మ్.
ఆహ్, మొత్తం మానసిక ఒత్తిడితో ఉంటున్నావు. జుట్టు రాలిపోతుంది. ఏజ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకు అట్లా బ చేస్తున్నావు నువ్వు అంటే, బాగా ఎక్కువ డబ్బు సంపాదించుకుంటే హెల్త్ పాడైతే మంచి పెద్ద హాస్పిటల్‌లో జాయిన్ అవ్వచ్చు కదా! అని చెప్తున్నాడు.
<chuckles>
అంటే నువ్వు సంపాదించే డబ్బు అనారోగ్యానికి ఖర్చు పెట్టే బదులు తక్కువ డబ్బు సంపాదించి అనారోగ్యం పాలవ్వకుండా ఉండొచ్చు కదా!
అవును.
అంటే బుర్ర కనీసం పని చేయట్లేదు. ఓకే. నెలకి కోటి రూపాయలు సంపాదించాలి అనుకుంటున్నాడు. ఆ కోటిలో నీకు ఎంత అనారోగ్యానికి ఖర్చయిపోతుందో ఆలోచించుకోవాలి.
ఆ తక్కువ అంటే ప్రకృ సహజంగా రోజుకొక ఎనిమిది గంటల సేపు కష్టపడి, పదహారు గంటలు మన పర్సనల్ లైఫ్ వాడుకొని, భార్య పిల్లలతో హ్యాపీగా క- గడిపి, అట్లనే భక్తి ఉంటే భక్తి ఓ గుడిలోనో, ఇంట్లో పూజ పూజ గదిలోనో కూర్చొని, పోనీ భక్తి లేదు అనుకుంటే బయట లైబ్రరీకో వెళ్ళి పుస్తకాలు చదివి, లేదు స్- స్- వారానికి నెలకొకసారి ఏదన్నా మంచి ప్లేస్‌కి వెళ్ళి ప్రకృతిని ఆస్వాదించడం. ఇవేవి చేయట్లేదు జనాలు. ఒక అపార్ట్మెంట్‌లో థర్డ్ ఫ్లోర్‌లో ఉంటాడు. ఎటు చూసినా మొత్తం అన్ని బిల్డింగ్‌లే ఉంటాయి. పొద్దున్న లేస్తే ప్రకృతి అంటే ఏంటో తెలీదు. సూర్యుడు ఉదయించేది కనిపించదు. చంద్రుడు అస్తమించేది కనిపించదు. పున్నమన, అమావాస్యన వాడికి తెలీదు. ఎందుకంటే బయటికి తొంగి చూసినా ఏం కనిపించదు. చుట్టూ బిల్డింగ్‌లుంటాయి. పిల్లల పని పిల్లలది. వాళ్ళు వీడొచ్చేసరికి పడుకుంటారు. వాళ్ళు పొద్దున్న లేచేసరికి వీడెళ్ళిపోతాడు. భార్యతో భ- భర్తకి వారం రోజులు అసలు టైమే ఉండదు. లాస్ట్ శనివారం, ఆదివారం కలుద్దాము అనుకుంటే, ఆ టైంలో వీళ్ళకేదో శనివారం అయితే ఆల్మోస్ట్ నీరసంగా సార్ మండే టు ఫ్రైడే గు- గు- గాడిద చాకిరీ, గొడ్డు చాకిరీ చేస్తాడు కాబట్టి శనివారం అంతా తాగి పడుకుంటాడు. ఆదివారం కొంతసేపు లేచి రెండు గంటల సేపు అటు ఇటు అందరితో మాట్లాడేసరికి సోమవారం మళ్ళీ డ్యూటీ స్టార్ట్ అవుతది. నేనదే చెప్తాను. వీకెండ్ అంటే ఏంటంటే వీక్ అంతా పని చేసి ఎండ్ అయిపోతారు. ఎండ్ అయిపోయిన తర్వాత వీకెండ్ వస్తది. ఆ వీకెండ్‌లో వీళ్ళు కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ ఆ శవం నిద్ర లేచి సోమవారం డ్యూటీకెళ్తదనమాట. ఇటువంటి లైఫ్ సైకిల్‌లో పడిపోతున్నాం మనం. దాన్ని మార్చుకోగలగాలి. ఓకే. మనం ఒత్తిడి తక్కువుండే ఉద్యోగాలు ఎతుక్కోవాలి. లేదు ఇంకేం చేస్తే మనకు వేరే సె- సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఉంటుందో చూసుకోవాలి. డబ్బుల కోసం ఎక్కువ ఆశపడకుండా తక్కువ డబ్బులతో బతకడం నేర్చుకోగలగాలి. ఇవన్నీ కాకుండా మనకేదైనా ప్రాబ్లమ్ వచ్చిందంటే వెంటనే మెడిసిన్స్ అని కాకుండా ఆబ్- ఆల్టర్‌నేట్ ఏమన్నా ఉందా? ఆయుర్వేదము, యోగా, హోమియోపతి ఇంకేదైనా. లేదు ఏది లేదన్నప్పుడు అలోపతి. నేను అలోపతికి వ్యతిరేకం కాదు. కానీ ప్రతిదానికి యాంటిబయోటిక్సు, ప్రతిదానికి ఇంజెక్షన్సు, స్టెరాయిడ్స్ తీసుకుంటే శరీరం ఆహ్, కుళ్ళిపోతది. ఒక దశలో ఇంక శరీరం తట్టుకోలేదనమాట. అందుకని ప్రాక్టిక- ప్రకృతికి దగ్గరగా ఉండేది ఏదైనా చేయాలి. వాకింగు, ర- జాగింగు, యోగా. అసలు గు- గుడికెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవడం బెటర్ కదా! జిమ్‌కెళ్ళి అంతంత పెద్ద ఇప్పుడు 'పునీత్ రాజ్‌కుమార్' అనే హీరో జిమ్ చేస్తూ పడిపోయాడు. అతనికి ఏ హెల్త్ ప్రాబ్లమ్ లేదు. చాలామంది ఏమనుకున్నారంటే ఈ మధ్య రెండు రోజుల కింద రిపోర్ట్ కూడా వచ్చింది. ఆహ్, కరోనా వ్యాక్సిన్స్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి. రిపోర్ట్‌లో ఏం తేలింది? కరోనా వ్యాక్సిన్స్ వల్ల ఇవి జరగట్లేదు అని రిపోర్ట్ వచ్చింది. సరే ఆ రిపోర్ట్ మీద కూడా మళ్ళీ చర్చ పెడతారు కొంతమంది. బట్ నేనేమంటున్నానంటే కరోనా వ్యాక్సిన్ వల్ల సడెన్‌గా గుండెపోట్లొస్తే ఎన్ని కోట్ల మందికి రావాలి? అందరం తీసుకున్నాం కదా వ్యాక్సిన్స్. మరి కొంతమందికే ఎందుకు జరుగుతుంది అంటే ఆ వ్యాక్సిన్స్ వల్ల ఏమన్నా నష్టం ఉంటే ఉందేమో కానీ బట్ పైకి కనిపిస్తుంది మాత్రం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హడావుడి, ఒత్తిడితో కూడుకున్న లైఫ్. ఎక్కడ పడితే అక్కడ ఫాస్ట్ ఫుడ్ తినడము. ఆ తినేది కూడా అర్ధరాత్రి పూట తినడము. మనం ప్రకృతికి దూరంగా వెళ్ళిపోయి ఈ గుండెపోటు అంటే కొన్ని జంతువుల్లో గుండెపోటు వస్తే రావచ్చేమో కానీ మోస్ట్‌లీ ఏనుగులు, మొసళ్ళు, గుర్రాలు, ఆహ్, గాడిదలు, ఆవులు, ఎద్దులు ఎప్పుడైనా గుండెపోటుతో చనిపోవడం మనం చూడలేదు గదా! ఎందుకు లేదు అంటే వాటికి ఉద్యోగం ఒత్తిడి లేదు. నెల అయిపోతే నెల వీలైపు నెల ముగిస్తే జీతం రాదేమో అనే భయం లేదు. తర్వాత ఇల్లు కొనుక్కొని ఈఎంఐ కట్టే టెన్షన్ లేదు. ఇటువంటివి అంటే ఆ జంతువులు ప్రకృతికి దగ్గరగా ఉంటున్నాయి. మనం ప్రకృతికి దూరంగా వచ్చేస్తున్నాం. అట్లా అని మనం మనుషులు చేసే పనులన్నీ తప్పని నేను చెప్పట్లేదు. కానీ వీలైనంత తక్కువ న్యాచురల్‌గా మనం ఉండగలిగితే ఈ ఇంజెక్షన్స్ లేకపోతే కాస్మెటిక్స్ వీటి జోలికి వెళ్ళాల్సిన అవసరం రాదనమాట.
సరే, ఇప్పటి వరకు మీరు లైఫ్ స్టైలు, రిలేషన్స్ వీటి గురించి చెప్పారు గదా! అయితే ఇప్పుడు భార్యాభర్త రిలేషన్‌లో చంపించిండ్రంటే వీళ్ళకి ఏ బ్లడ్ రిలేషన్ లేదు. లేదా ఒకరంటే ఒకరికి సంబంధం లేదు. అటాచ్‌మెంట్ ఎక్కువ ఏం లేదు.
అవును.
డైరెక్ట్ పెళ్లి చేసుకొని అరేంజ్ మ్యారేజ్‌లే ఎక్కువ చంపారు.
అవును.
అయితే ఇప్పుడు రీసెంట్‌గా మన తెలంగాణలో జరిగింది మైనర్ బాలిక తల్లిని చంపేసింది. సో, సొసైటీ ఇప్పుడు మూవీస్ అవన్నీ ఎలా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నాయో అసలు ఆ సైకాలజీ ఏంటి? అమ్మాయి సైకాలజీ ఏంటి? ఇది బ్లడ్ రిలేషను. రెండోదేంటంటే సొసైటీ ఇన్‌ఫ్లూయెన్స్ ఎంత పడింది? అసలు ఎందుకు ఇలాంటి దారుణం జరిగిందంటారు?
ఇట్లాంటి వార్తలు డిస్కస్ చేసినప్పుడు మనం మీడియా రిపోర్ట్ ఆధారంగా చేస్తాం. ఒరిజినల్‌గా అక్కడికెళ్ళి చూడం మనం.
హ్మ్.
అది ఫస్ట్ పెద్ద తప్పు. ఎందుకంటే మీడియా ఇచ్చే రిపోర్ట్ ఆ పై భాగంలో కొంత కా పైకి కనిపించేదే చెప్తారనమాట. ఇప్పుడు ఆ చిన్న అమ్మాయి తన ప్రేమించిన అబ్బాయితో కలిసి తల్లిని చంపేసింది, సుత్తితో బాది చంపేసింది అని కథ మనం విన్నాం. ఫస్ట్ డే ఏమనుకున్నాం, ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయిని ప్రేమించడం వల్ల అట్లా జరిగింది. ఆ అమ్మాయి చాలా రాక్షసంగా ప్రవర్తించింది, శాడిస్టు అది ఇది అని మనం అనుకున్నాం. తర్వాత తెలిసిందేంటి, ఆ అమ్మాయి వాళ్ళ తల్లి చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె ఈ అమ్మాయిని చాలా వేధించేదని కూడా కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి.
హ్మ్.
ఓ వేధిస్తే చంపేయొచ్చా అంటే ఎవరు ఎవరిని చంపొద్దు. చంపడం అనేది నేరం. అందులో తప్పు లేదు. కానీ ఆ అమ్మాయి ఎందుకు అట్లా రియాక్ట్ అయింది అంటే దాని వెనుక ఇంకేదో కారణం ఉంది. ఆ తల్లి కూడా ఈమెను ఇబ్బంది పెట్టింది. అందుకని ప్రతి నేరం వెనుక కూడా మీడియా ఇచ్చే రిపోర్ట్ కాకుండా అసలు వేరే ఏదో ఉంటుంది. మనకు చాలా వరకు నార్త్ ఇండియాలో, ఉత్తరప్రదేశ్‌లో, రాజస్థాన్‌లో ఏదో జరిగింది అని చెప్తుంటారు. ఆహ్, ఓ ఒక ఒక చిన్న వార్త ఎప్పుడో చాలా సంవత్సరాల కిందొచ్చింది. ఒక అమ్మాయికి, అబ్బాయికి పెళ్లి కుదిరింది. అబ్బాయిని అమ్మాయి ఏదో సరదాగా మాట్లాడుతున్నప్పుడు మోడీ గురించి చాలా ప్రశ్నలు అడిగిందంట. ప్రధానమంత్రి మోడీ గురించి అతను ఏం చెప్పలేకపోయాడంట. చెప్పలేకపోతే పెళ్లి క్యాన్సిల్ చేసేసింది. ఇది మనకు పైన మీడియా రాస్తది. బట్ యాక్చువల్‌గా అక్కడ అది జరుగుండకపోవచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయికి మోడీ అంటే అభిమానం ఉండొచ్చు. ఇతనికి మోడీ అంటే ఏం తెలియకపోవచ్చు. తెలియకపోతే తను చెప్పలేదు కాబట్టి ఆ అమ్మాయి క్యాన్సిల్ చేసిందనేది మీడియా చెప్తుంది. బట్ ఆ అమ్మాయికి వేరే వేరే ఇంకేదో మనసులో ఏదో ఫీలింగ్స్ ఉండొచ్చు. అవన్నీ బయట పెట్టకపోవచ్చు. జస్ట్ ఆమె పైకి ఈ విషయం చెప్పుండొచ్చు. మీడియా ఇంకేం పట్టించుకోదు. మీడియాకి హెడ్‌లైన్ కావాలి. ఒక పైన ఒక పెద్ద హెడ్డింగ్ కావాలి. ఆ హెడ్డింగు మీడియా పెట్టేసి అమ్మేస్తది వార్తని. అదే మనం కూడా చదివి నిజం అనుకుంటాం అనమాట. అందుకని ఇప్పుడు మీడియా పరిస్థితి ఎట్లాంటిదంటే ఒక దగ్గర వంద మంది మనుషులు ఒక గాడిద చచ్చిపోయింది అనుకుందాం ఒక ప్రమాదంలో. మీడియా ఏంటి వంద మనుషులు చని మంది చనిపోయారని హెడ్డింగ్ పెట్టదు మీడియా.
వంద మంది మనుషులతో పాటు ఒక గాడిద చచ్చిపోయిందనే పెడతది. ఎందుకు? జనాలకి గాడిద మీద ఇంట్రెస్ట్ ఉంటది కాబట్టి. ఓకే. వంద మంది జ మనుషులు చనిపోవడం యాక్చువల్‌గా పెద్ద విషాదం కదా! కానీ ఆ గాడిదని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? జనాల దృష్టిని ఆకర్షించడానికి. ఆ విధంగా మీడియా నేరాల గురించి చెప్పేటప్పుడు మనం జాగ్రత్తగా గమనించాలి. వీళ్ళు చాలా సార్లు ఏం చేస్తారంటే ఒక రకమైన వార్తొస్తే ఆ తర్వాత కూడా అట్లాంటి వార్తలే వెతికి హైలైట్ చేసే ప్రమాదం ఉంది.
హ్మ్.
సడెన్‌గా ఎందుకు అమ్మాయిలందరూ అబ్బాయిల్ని చంపేస్తున్నారు అని మనకు డౌటొస్తది. అటువంటి వి సమాజము ఒకరోజు, రెండు రోజుల్లో మారదు. ఓకే. సి నిజంగా సినిమాల ప్రభావము, వెబ్ సీరీస్‌లు, వె యూట్యూబు ఆహ్, అన్నిటి ప్రభావం దుష్ప్రభావం ఉంది. మనుషులు రోజు రోజుకి రాక్షసంగా మారిపోతున్నారు. అబ్బాయిలు మారుతున్నారు, అమ్మాయిలు మారుతున్నారు. ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటొచ్చింది అంటే మీడియాకి ఏది ఎక్కువ అమ్ముడుపోతే దాన్ని చు ప్ర అమ్ము చూపించే అవకాశం ఉంది. ఆ అవకాశంలో భాగంగా ఏంటంటే మేఘాలయాలో ఒక అమ్మాయి భర్తను చంపించింది. అంతే. ఇంకా ఆ తర్వాత వారం రోజులు ఎక్కడ దేశంలో ఎక్కడ స్త్రీ, ఎక్కడ ఒక అమ్మాయి నేరస్తురాలుగా కనిపించినా, ముద్దాయిగా కనిపించినా, ఆమె మీద ఆరోపణ వచ్చినా దాన్ని హైలైట్ చేస్తారు వీళ్ళు. ఓ వారం తర్వాత ఇంకా వేడి తగ్గగానే వదిలేస్తారనమాట. బ బట్ నేరాలు జరుగుతూనే ఉంటాయి. ఆ నేరాలని మీడియా హైలైట్ చేయడము, మనం సోషల్ మీడియాలో డిస్కస్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్నిసార్లు పెద్ద పెద్ద నేరాలు జరుగుతాయి. ఆ టైంలో ఐపీఎల్లో, బిగ్ బాసో నడుస్తూ ఉంటది. మనం పట్టించుకోం. ఎందుకు అంటే ఐపీఎల్, బిగ్ బాస్ మీద దృష్టి ఉంటుంది.
ఎక్కువ.
అప్పుడు ఆ వార్త చిన్న వార్తగా వచ్చి చిన్న వార్తగా వెళ్ళిపోతది. బట్ అందులో చాలా ప్రాబ్లమ్ రకాల కోణాలు ఉండొచ్చు. కానీ అవన్నీ చర్చకు రావు. సో, మీడియా, సోషల్ మీడియాని మనం టోటల్లీ సీరియస్‌గా తీసుకోకూడదు. అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. దాన్ని మనం మన సొంత తెలివితేటలు ఉపయోగించి అదే మనం ఒక అంచనాకు రావాల్సి ఉంటుంది. మనకు మీడియాలో దుర్మార్గులుగా కనిపించిన వాళ్ళందరూ దుర్మార్గులు అవ్వకపోవచ్చు. అక్కడ దుర్మార్గులుగా ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళని కూడా నా ఉద్దేశ్యం కాదు. బట్ రెండు కోణాలుంటాయి. కొంత ఓపిక పడితే కొంతకాలానికి అసలు విషయం కూడా బయటికి రావచ్చనమాట.
Okay. Thank you sir.
Okay.